రాజధాని అని చెప్పినప్పుడు మా అందరికీ ఎన్నో అపోహలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కళ్ళకి ఒక తహసీల్దార్ దగ్గర నుంచి ఎంఆర్ఓ దగ్గర నుంచి అందరూ సదస్సులు నిర్వహించి రైతులతో మమేకమయ్యి రైతులకు ఉన్న సందేహాలన్నీ తీర్చి రాష్ట్రం అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవుతారు, ఎప్పటికైనా మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది, మాకున్న అనుమానాన్ని నివృత్తి చేసి మా దగ్గర మేము ఆ రోజు ఇష్టపూర్వకంగా ఇవన్నీ మేము తెలుసుకొని బాబు గారి గురించి కూడా తెలిసి మా బాబు గారి నమ్మకం మీద మేము ఆ రోజు భూములు ఇచ్చామండి. అన్ని కరెక్ట్గా ఉండే సగం టైంలో ప్రభుత్వం మారి రీటెండరింగ్ అన్నారు. రీటెండరింగ్ అంటే ఇంకా బాగా జరుగుద్దేమో అని చెప్పేసి అనుకున్నాం. కానీ అనుకోకుండా మూడు రాజధానులు అన్నాడు. ఆ రోజు మేము రోడ్డును పడి మేము శాంతియుతంగా ధర్నాలు చేస్తుంటే మా మీద లాఠీ చార్జీ చేసి మా మీద కేసులు పెట్టి ఆడబిడ్డలని కూడా లేకుండా కనీసం మేము అమ్మవారికి మొక్కులు చెల్లించుకుందామని కనకదుర్గమ్మ గుడికి వెళ్తుంటే ఇక్కడ లాఠీ చార్జీ చేయరు. కానీ మేము పట్టు వదలకుండా మేము సాధించుకున్నామంటే అమరావతిని బాబు గారు రావటం కోసం అని చెప్పి మేము ఎంతో శ్రమ చేశాము. మా మోదీ గారు మే 2న మా రాజధానికి వస్తున్నారు. రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్ళాలని, అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని, బాబు గారి చేతుల మీద గుండా యువతకు అందరికీ ఉద్యోగాలు రావాలని, ఇంకా ఎన్నో పరిశ్రమలు రావాలని మేము కోరుకుంటున్నామండి.